అందరికీ నమస్తే అండి. అప్పుడప్పుడు మా జగన్మోహన్ రెడ్డి కొన్ని విచిత్రమైన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. నిన్న కూడా అంతే, ఒక ప్రెస్ మీట్ పెట్టి చాలా మాటలు మాట్లాడాడు. నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఆయన శ్రీలంక వెళ్ళి మ్యాచ్ ఎందుకు చూడాలి, ఏమన్నా టీవీలో చూడలేమా, నేను కూడా క్రికెట్కి విపరీతమైన అభిమానిని, నేను టీవీలో చూసేస్తూ ఉంటాను, ఆయన ఎందుకు వెళ్ళాలని మాట్లాడతాడు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
మళ్ళీ ఆ సాయంత్రం విజయవాడ నుంచి ఆయనకో విమానం, విమానంతో పాటు హెలికాప్టరు, ఆయన కొడుక్కో విమానం, ఆ విమానంతో పాటు హెలికాప్టరు, తర్వాత ఆయనకు మద్దతు ఇస్తా ఉన్న ఆయన గారి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆయనకు ఒక విమానం, మళ్ళీ ఆయనకు ఒక హెలికాప్టరు. అందరూ గాల్లోనే. ముఖ్యమంత్రి గారు కొడుకు ఒక పూట విజయవాడలో ఉంటే మరో పూట హైదరాబాద్లో ఉంటాడు. ఇంకో పూట క్రికెట్ మ్యాచ్ కోసం పక్క దేశం వెళ్ళి కొలంబోలో మ్యాచ్ చూస్తాడు రాత్రికి. మరుసటి రోజు ఉదయం మళ్ళీ విజయవాడలో ఉంటాడు. మళ్ళీ ఆ సాయంత్రం విజయవాడ నుంచి ఢిల్లీకి పోతాడు. అంతే ప్రైవేట్ విమానాలే. దేశంలో బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న వాళ్ళు ఇలా జల్సాలు చేసిన సంబరాలు ఎక్కడైనా ఉన్నాయా? కొలంబోలో మ్యాచ్ ఆడతా అంటే ఈయనకేం స్వామి, నాకు అర్థం కాదు.
ఈయనకి ఏమి అంట మరి నీకెందుకన్నా? ఇప్పుడు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు జెరూసలేం వెళ్ళావు, లండన్ వెళ్ళావు, మీ కూతురుని చూడడానికి అని చెప్పేసి లండన్ వెళ్ళావు. అవి నీ వ్యక్తిగత పర్యటనలు కావా? అంటే పర్సనల్ లైఫ్ ఉండదా అన్న? రాజకీయాల్లో ఉంటే మాత్రం పర్సనల్ లైఫ్ ఉండదా? పైగా ఏంటి ప్రైవేట్ విమానాలను మాట్లాడతావా? దానికి సంబంధించి నారా లోకేష్ గారు చెప్పు తెగేటట్టు సమాధానం చెప్పాడు ఆయన. నా డబ్బులు, నేను ఎక్కడ కూడా ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులతో నేను తిరగట్లేదు, నా డబ్బులు నేను ఖర్చు పెట్టుకొని నేను మ్యాచ్ చూస్తున్నాను, మీకేంటి అని చెప్పేసి అని ఆల్రెడీ ఆయన ఒక పోస్ట్ వేసాడు. దానికే సగం చచ్చిపోయారు మీ వాళ్ళంతా కూడా. ఇవాళ వచ్చి ఈయనకి ఏమి అని అడుగుతున్నాడు. మాట్లాడు మాట్లాడు.
ప్రైవేట్ ఫ్లైట్లో కొలంబోకు పోయి మ్యాచ్ చూస్తాడు. ఈ టీవీ చూస్తే కనపడదా మ్యాచ్?
అరే అరే అరే,
క్రికెట్ అభిమానివే అనుకో, టీవీ చూస్తే కనపడదా? నేను కూడా నిన్న టీవీలోనే చూసాను.
నిన్న కాదు మ్యాచ్ జరిగింది 15వ తారీఖున అనుకుంటా. నువ్వు నేను చూసేవా? హైలైట్లు చూసుంటావు కదా, నాకు తెలుసు. మనంతా హైలైట్స్ చూసే బ్యాచ్ మనదే. మనం ఎప్పుడో 15వ తారీఖున మ్యాచ్ జరిగితే 15 అనుకుంటా. నిన్న ప్రెస్ మీట్ పెట్టి నేను నిన్న కూడా చూసేసాను మ్యాచ్ అంటాడు. నువ్వు నిన్న చూసింది ఏ మ్యాచ్? దాన్నే ఇండియా పాకిస్థాన్ మ్యాచ్ అనుకుంటున్నావేమో కదా. ఫస్ట్ తెలుసుకో ఎవరు ఎప్పుడు ఆడుతున్నారు ఏంటి అనేది. ఎందుకు ఈ దిక్కుమాలి వెళ్ళిపోని అడుగుతున్నా. మనం మాట్లాడుతున్నట్టు కొంత అర్థం ఉండాలా? కాసేపు హెరిటేజ్ అన్నాడు, కాసేపు కల్తీ నెయ్యి అన్నాడు. మా వాళ్ళందరూ కూడా మండలంలో ఎరగదీసేస్తున్నారు, ప్రభుత్వం ఎందుకు సమాధానం చెప్పలేకపోతుంది అంటాడు. మండలంలో ప్రశ్నించడం ఏంటి? నువ్వు ఎమ్మెల్యేగా గెలిచావు కదా, ఓడిపోతే సరే ఎమ్మెల్యేగా ఓడిపోయాడురా, అసెంబ్లీకి వెళ్ళడానికి ఇది లేదు, మండలంలో బలం ఉంది కాబట్టి మండలంలో అడుగుతున్నారేమో అని చెప్పి అనుకోవచ్చు. 11 మంది గెలిచారు కదా, మండలంలో సమాధానం చెప్పలేకపోతున్నావు. నువ్వు వెళ్ళి అసెంబ్లీలో అడగవచ్చు కదా. ఇదే ప్రశ్న హెరిటేజ్ గురించి ఏదైతే మాట్లాడుతున్నావో, ఆ ఇందాపూర్ డైరీ అని ఇంకోటని ఇంకోటని ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా, ఇవన్నీ నువ్వు వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడడానికి ఏమైందన్నా? ఓ దొరికేస్తావనా?
ఆల్రెడీ మీ పైన ఒక 100 కోట్ల రూపాయలకి పరువు నష్టం దావా వేశారు. ఆల్రెడీ ఢిల్లీ హైకోర్టు కూడా తీర్పిచ్చింది. 24 గంటల్లోగా మీరు ఏదైతే హెరిటేజ్ మీద తప్పుడు కథనాలు ప్రచారం చేశారో వాటన్నిటినీ కూడా తొలగించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. అయినా సరే మన బతుకి సిగ్గు శరం లేదు. కల్తీ నెయ్యి గురించి వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడన్నా, మాట్లాడడానికి ఏమైంది? పైగా ఏమని మాట్లాడతావు? కొలంబోలో మ్యాచ్ జరిగితే ఈయనకి ఏమి అని చెప్పేసి మాట్లాడతావా? మనం పులివెందుల్లో గెలిచావు కదా ఎమ్మెల్యేగా, నీకు బెంగళూరులో ఏం పని? మాట్లాడితే బెంగళూరులో ఎందుకు వెళ్ళిపోతావు? బెంగళూరు ఎందుకు వెళ్ళిపోతావు అక్కడికి? ఈ లాజిక్ లేని మాటలు మాట్లాడక మాకన్నా ఏదైనా ఉంటే కొద్దిగా అర్థమయ్యేలా మాట్లాడు. కల్తీ నెయ్యి వ్యవహారం కల్తీ చేశారు మీరు, సిట్ ఆల్రెడీ మీకేం క్లీన్ చిట్ ఇవ్వలా. ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి ముందు కల్తీ జరగలేదని కొద్దిసేపు, తర్వాత బోలే బాబా అని చెప్పేసి కొద్దిసేపు, తర్వాత హెరిటేజ్ అని కాసేపు, తర్వాత ఏమో ఇందాపూర్ డైరీ అని చెప్పేసి అని కాసేపు, ఇలా తీరు తిన్నవ లేని మాటలు మాట్లాడి అర్థం పర్థం లేకుండా మాట్లాడేది మీరే. మీకు ఒక క్లారిటీ ఉండి సవట్లా అడ్డగోలుగా వాదించడం తప్పితే. ఇకనైనా సరే ఈ అడ్డగోలు వాదన మానేసన్నా అసెంబ్లీకి వెళ్ళి తగలడి, నువ్వు ఏదైతే చెప్పాలనుకుంటున్నావో కల్తీ నెయ్యి గురించి అసెంబ్లీలో తగలడు. అక్కడ మాట్లాడట మండలంలో ప్రభుత్వం సమాధానం చెప్పేస్తున్నాడు. ఎవడైనా వింటాడు అక్కడ మండలం? మీ వాళ్ళు గొర్రెల్లాగా అరిసేయడం, వెళ్ళిపోవడం, ఒక ప్రశ్న అడగడం, పెద్ద పెద్ద కేకలు వేసేయడం, మేము వాకౌట్ చేస్తున్నామని చెప్పేసి అని వెళ్ళిపోవడం. ప్రశ్న అడుగుతారు, సమాధానం చెప్పేంతవరకు వినరు, ఉండరు, ఈలోపు పారిపోతారు. పారిపోయి బయటకు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేసి అదిగో మా దెబ్బకు ప్రభుత్వం సమాధానం చెప్పలేకపోతుంది, మేము బయటకు పారిపోయి వచ్చేసాము, అలా అక్కడ ఏదో చేసుకుంటారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఎక్కడైనా సరే ఈ దిక్కుమాల ప్రెస్ మీట్లు మానేసన్నా అసెంబ్లీకి వెళ్ళి తగలడు, అక్కడ బాగుంటుంది.